Hello hi friends, Vivo Pro Kabaddi season 12 అయితే ముగిసిన విషయం మనందరికీ తెలిసిందే. ప్రతి టీం నుంచి టాప్ రైడర్ ఎవరు, అలాగే టాప్ డిఫెండర్ ఎవరు అన్నది ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. వీడియోను కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే వీడియోకి లైక్ చేయండి. అలాగే మన తెలుగు టైటన్స్ నుంచి టాప్ రైడర్ ఎవరు, అలాగే టాప్ డిఫెండర్ ఎవరు అనేది కూడా ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. మొదటిగా నెంబర్ 1 వచ్చేసి దబంగ్ ఢిల్లీ. దబంగ్ ఢిల్లీ తరపున టాప్ రైడర్ వచ్చేసి మనకు ఆషు మాలిక్ అయితే ఉన్నాడు. ఆషు మాలిక్ వచ్చేసి మనకు 152 రైడ్ పాయింట్స్ అయితే సాధించాడు. అలాగే టాప్ డిఫెండర్గా వచ్చేసి మనకు ఫజల్ అట్రాచెలి అయితే ఉన్నాడు. ఫజల్ అట్రాచెలి 52 డిఫెన్స్ పాయింట్లు అయితే సాధించాడు. నెక్స్ట్ టీం వచ్చేసి బెంగాల్ వారియర్స్. బెంగాల్ వారియర్స్ తరపున టాప్ రైడర్ వచ్చేసి మనకు దేవాంగ్ దలాల్ 271 పాయింట్స్ అయితే సాధించాడు రైడ్ పాయింట్స్. అలాగే ఆశిష్ నర్వాల్ అయితే బెస్ట్ డిఫెండర్గా ఉన్నాడు 47 ట్యాకిల్ పాయింట్స్తో. నెంబర్ 3 వచ్చేసి మనకు గుజరాత్ జెయింట్స్. గుజరాత్ జెయింట్స్ అయితే టాప్ రైడర్ వచ్చేసి మనకు రాకేష్ అయితే ఉన్నాడు 114 రైడ్ పాయింట్స్తో. టాప్ డిఫెండర్గా వచ్చేసి మహమ్మద్ రెజా షాదులు అయితే ఉన్నాడు 37 ట్యాకిల్ పాయింట్స్తో. నెక్స్ట్ టీం వచ్చేసి మనకు తమిళ్ తలైవాస్ అయితే ఉంది. తమిళ్ తలైవాస్ వచ్చేసి టాప్ రైడర్ వచ్చేసి మనకు అర్జున్ దేశ్వాల్ అయితే ఉన్నాడు 209 రైడ్ పాయింట్స్తో టాప్ రైడర్గా అయితే ఉన్నాడు తమిళ్ తలైవాస్ తరపున. అలాగే టాప్ డిఫెండర్ వచ్చేసి నితీష్ కుమార్ అయితే ఉన్నాడు 65 ట్యాకిల్ పాయింట్స్తో. నెక్స్ట్ టీం వచ్చేసి మనకు యూపీ యోధాస్. యూపీ యోధాస్ తరపున అయితే టాప్ రైడర్ వచ్చేసి మనకు గగన్ గౌడ అయితే ఉన్నాడు 130 రైడ్ పాయింట్స్తో. అలాగే టాప్ డిఫెండర్గా వచ్చేసి మనకు హితేష్ అయితే ఉన్నాడు 48 ట్యాకిల్ పాయింట్స్తో అయితే ఈ సీజన్లో. నెక్స్ట్ వచ్చేసి మనకు Jaipur Pink Panthers. Jaipur Pink Panthers తరపున టాప్ రైడర్గా వచ్చేసి నితిన్ దంకర్ అయితే ఉన్నాడు 155 రైడ్ పాయింట్స్తో. అలాగే టాప్ డిఫెండర్గా వచ్చేసి ఆర్యన్ కుమార్ అయితే ఉన్నాడు 50 ట్యాకిల్ పాయింట్స్తో. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకు హర్యానా స్టీలర్స్. హర్యానా స్టీలర్స్ తరపున టాప్ రైడర్గా వచ్చేసి మనకు శివం పటారా అయితే ఉన్నాడు 155 రైడ్ పాయింట్స్తో. అలాగే బెస్ట్ డిఫెండర్గా వచ్చేసి మనకు జైదీప్ దహియా 68 ట్యాకిల్ పాయింట్స్తో టాప్ డిఫెండర్గా ఉన్నాడు. నెక్స్ట్ వచ్చేసి మనకు you Mumba. You Mumba తరపున వచ్చేసి మనకు టాప్ రైడర్గా వచ్చేసి సందీప్ అయితే ఉన్నాడు 123 రైడ్ పాయింట్స్ అయితే సాధించాడు. టాప్ డిఫెండర్గా వచ్చేసి సునీల్ కుమార్ అయితే ఉన్నాడు 52 ట్యాకిల్ పాయింట్స్తో. నెక్స్ట్ వచ్చేసి మనకు పాట్నా పైరేట్స్. పాట్నా పైరేట్స్ తరపున టాప్ రైడర్ అలాగే టాప్ డిఫెండర్ ఇద్దరు కూడా బెస్ట్ సీజన్ అనే చెప్పాలి వీరిద్దరికి. అయాన్ వచ్చేసి 316 రైడ్ పాయింట్స్ అయితే సాధించాడు. అలాగే నవదీప్ వచ్చేసి 73 ట్యాకిల్ పాయింట్స్ అయితే సాధించాడు. నెక్స్ట్ వచ్చేసి మనకు బెంగళూరు బుల్స్. బెంగళూరు బుల్స్ తరపున టాప్ రైడర్ వచ్చేసి అలీ రెజా మిర్బాగాని అయితే ఉన్నాడు 197 రైడ్ పాయింట్స్తో. అలాగే వచ్చేసి దీపక్ శంకర్ వచ్చేసి 64 ట్యాకిల్ పాయింట్స్ అయితే ఉన్నాడు. నెక్స్ట్ టీం వచ్చేసి మన తెలుగు టైటన్స్ అనే చెప్పాలి. తెలుగు టైటన్స్ తరపున టాప్ రైడర్గా వచ్చేసి మనకు భరత్ కూడా 230 రైడ్ పాయింట్స్ అయితే సాధించాడు. అలాగే అంకిత్ జగ్లాన్ వచ్చేసి 52 ట్యాకిల్ పాయింట్స్తో ఈ సీజన్లో తెలుగు టైటన్స్ అయితే అద్భుతంగా ఆడిందని చెప్ప. నెక్స్ట్ వచ్చేసి పునేరి పల్టన్. పునేరి పల్టన్ తరపున వచ్చేసి మనకు ఆదిత్య షిండే వచ్చేసి 150 రైడ్ పాయింట్స్ అయితే సాధించాడు. అలాగే టాప్ డిఫెండర్ వచ్చేసి మనకు గౌరవ్ ఖత్రి వచ్చేసి 60 ట్యాకిల్ పాయింట్స్ అయితే సాధించాడు ఈ సీజన్లో. ఈ సీజన్లో అయితే మన తెలుగు టైటన్స్ అయితే చాలా అద్భుతంగా ఆడిందని చెప్పాలి. వరుసగా 5 విజయాలు సాధించింది. వరుసగా కొన్ని ఓటములు సాధించినప్పటికీ తెలుగు టైటన్స్ ఓడిపోవడానికి థర్డ్ రైడర్ లేకపోవడం వల్లనే ఈ సీజన్లో అయితే తెలుగు టైటన్స్ అయితే సెమీఫైనల్ వరకు అయితే చేరింది. నెక్స్ట్ సీజన్ కప్ కొట్టాలని కోరుకుందాం. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.